గురుడు నరుడను చుదలిచిన గురుమంత్రము మరుచియున్న గురుపుత్రులను ఆదరణ మొనర్చకయుండిన గురువును విడనాడి రెండో గురుని చేరినను సద్గురు బోధ నెరిగి దూరినను ఎరుక మహాత్యము ఎరిగిన ఇటువంటి నరునకు దప్పదు నరకము నిజమింకో గురుని చేరినను సద్గురు బోధ నెరిగి దూరినను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచూ శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకపగ శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో శిష్యుని లక్షణమునందు 13వ కందార్థాన్ని మనం ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుపాద తీర్థమే గోదావరి అని, గురుమూర్తి రామభద్రుడని, గురుదేవుడు వసించేటువంటి ఆ ప్రదేశమే భద్రాచలమని, ఆయన మనకు బోధించినటువంటిదే తారకమని ఆ మంత్రం. అలాంటి గురి కలిగి తిరిగి రానటువంటి మరుగు ఎరిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ గురు శిష్యులు వారు ఉండబడేటువంటి చోటు సుందర శేషగిరి అయినటువంటి తిరుమల, భద్రగిరి అయినటువంటి భద్రాచలం, అలానే రంగనాథుడు కొలువుండబడేటువంటి శ్రీరంగంతో తగినటువంటివి, అలాంటివి గురువు యొక్క వైభవం అని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, గురుడు నరుడనుచు తలచిన గురుమంత్రము మరచియున్న గురుపుత్రుల నాదరణ యొనర్చకయుండిన గురువును విడనాడి రెండో గురుని చేరినను సద్గురు బోధ నెరిగి దూరినను. గురుదేవుని దగ్గర చేరి గురువు తెలియజేసేటువంటి పరిపూర్ణ బోధను అంది ఆ బోధను సరైనది కాదు అని ఎవరైతే ఆక్షేపణ చేస్తారో, నిందిస్తారో, అంతేగాక తన యొక్క మూఢత్వంతో, తన యొక్క అజ్ఞానంతో, తన యొక్క భ్రాంతితో గురువు తెలియజేసేటువంటి దానిని, ఆ సంజ్ఞని అందుకోలేక ఈ గురువు నాకు అవసరము లేదని వేరే గురుని చేరినటువంటి వారు, వారి యొక్క విధానాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. వారికి ఏమి ప్రాప్తిస్తుందో తెలియజేస్తూ ఉన్నారు కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు. గురుడు నరుడనుచు దలచినా శిష్య, కొందరు ఏమనుకుంటారంటే ఆ గురువు కూడా నాలాంటి వాడే కదా, నాలాంటి మానవుడే కదా, నాకు ఆయనకు ఏమిటి వ్యత్యాసం అనబడేటువంటి భావనతో భావిస్తారు. నీకు గత రెండు కందార్థములలో తెలియజేశాను నాయన, గురువుని ఎలా చూడాలి, ఎలా సేవించాలి, గురువు యొక్క స్థానం ఎలాంటిది అనేటువంటి విషయం తెలియజేశాను. అలా గురువుని నరుడని తలచకూడదు నాయన. గురు మంత్రము మరచియున్నా, గురువు మనకు మొట్టమొదటగా శరణాగతి చెందినప్పుడు మనకు ఉపదేశించినటువంటి మంత్రములు ఏవైతే ఉన్నావో అవి ఏనాడు కూడా ఏ మరుపాటుగా కూడా మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనబడేటువంటి దానిని మరచినట్లయితే సరైనటువంటిది కాదు నాయన అది. ఇంకా గురుపుత్రుల నాదరణ యొనర్చకయుండినా, గురువుకి నిజ శిష్యులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఆ గురువు దగ్గర గురు గోప్యాన్ని పొంది గురి కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని ఆదరించటం. ఆదరించటం అంటే వారికి ఏదో నీవు భౌతికమైనటువంటి విషయాలు సమకూర్చటం కాదు నాయన. వారి వాక్యాన్ని నీవు ఆదరించక దానికి వ్యతిరేక భావంతో నీవు చరించటమే నాయన. ఆక్షేపించటం, వారు తెలియజేసేటువంటి వారి గురు బోధ ఏదైతే ఉన్నదో గురు వాక్యాన్ని ఆక్షేపించటం, వారి బోధలను తూలనాడటం, ఇది ఆదరణ యొనర్చక ఉండటం అనేటువంటిది. అలా ఉండినా గురువును విడనాడి రెండో గురుని చేరినన్ను గురు పరంపరగా గురు శిష్య న్యాయముగా తన గురువు గారికి దేహార్థ ప్రాణములు సమర్పించి గురువుకు ద్వాదశ వర్షములు సేవ చేసి చతుర్విధ శుశ్రూషలాచరించి గురువు దగ్గర బోధాధికారమును పొంది శిష్యునకు తెలియజేస్తే అది అందుకోను చేత కాక తన భ్రాంతి తిరుగక తను భ్రాంతిలోనే మమేకమై ఉండి మూలములేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో అది చేసినటువంటి సమస్త సిద్ధాంతములు శాస్త్రములను నమ్మి ఈ గురువు నాకు సంశయ నివృత్తి చేయలేదు అని వేరే గురువు దగ్గరికి చేరేటువంటి కపటాత్ములు కొందరు ఉంటారు నాయన. అలా రెండో గురుని చేరినను సద్గురు బోధ నెరిగి దూరినను, నిజముగా వారు సద్గురు బోధ ఎరిగినట్లయితే నిందించరు శిష్య. వారి అజ్ఞానవశంతో, వారి మౌఢ్యంతో వారు ఎరగలేక. ఎందుకని ఈ పరిపూర్ణ బోధ అనబడేటువంటిది బల్మేధానిధి అయినటువంటిది నాయన. ఇది నేను అనేది లేనిది చేసేటువంటి బోధ ఇది. అది కొందరికి నచ్చదు కాబట్టి వేరే గురువును ఆశ్రయిస్తారు. తదుపరి శిష్య, ఎరుక మహత్యాము నెరిగిన ఇటువంటి నరులాకు తప్పదు నరకము నిజమింకో గురిని చేరినను. ఎరుక మహత్యాన్ని ఎరిగిన వారు అంటే మూలము లేని గుర్తెరిగే శరీరమే శ్రేష్టమైనటువంటిది, ఇదే గొప్పదైనటువంటిది. అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, నేనే సర్వమునకు మూలము అయి ఉన్నాను అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ మహత్యంలో కూరుకుపోయి ఉంటారు నాయన. దానిని ఘనంగా ఏ కాలమందునా లేనటువంటి దానిని సర్వకాలమందు ఉన్నట్లుగా భ్రమిస్తారు. ఎందుకని అది ఆడది అయి ఉండి కూడా మగ వేషాన్ని వేసుకుని అలా మోసపుచ్చేటువంటి లక్షణం ఉన్నది శిష్య ఎరుకకు. వాటి భ్రమలో మునిగిపోతారు. అలా ఎరుక మహత్యాన్నే ఎరిగి ఉంటారు కానీ అది లేనిదని ఉన్నదానిని ఉండ చూడలేరు గురు కరుణతో. ఇటువంటి నరులకు, అలాంటి నరులకు, ఎలాంటి నరులకు, గురువును నరుడని తలచినటువంటి వారికి కానీ, గురుమంత్రమును మరచినటువంటి వారికి కానీ, గురుపుత్రుల యొక్క విధానాన్ని ఆధరించినటువంటి వారికి కానీ, గురువును విడనాడి రెండో గురుని చేరినటువంటి వారికి కానీ, గురుబోధను విని కూడా దానిని సహించలేక నిందించేటువంటి వారికి కానీ, ఎరుకలో మమేకమై దానిలో కూరుకుపోయినటువంటి వారికి కానీ, అలాంటి వారికి తప్పదు నాయన నరకం. వారికి ఈ జనన మరణమనబడేటువంటి ప్రవాహంలో ఈ ఘోర సంసారాన్ని ఏనాటికి వారు దాటలేరు నాయన. ఈ ఘోర వారాసి ఎందే వారు ఉంటారు శిష్య, ఆ సంద్రంలోనే ఉంటారు, మునుగుతూ తేలుతూ ఉంటారు సిద్ధాంతకర్త చెప్పినట్లుగా. అందుకే నరులాకు తప్పదు నరకము నిజమింకో గురుని చేరినను. ఇవి ఇలా ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూపేటువంటి గురువును విడనాడి రెండో గురుని చేరినట్లయితే వారికి తప్పదు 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 నరకమని మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నారు 244వ కందార్థం ద్వారా కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. జై గురుదేవా.